హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. నేనైతే ఇప్పుడు ఒక్కదాన్ని తీస్తున్నా ఫ్రీడమ్, ఇది నాకే నాకే సొంతం. అయినా కొత్త పాటలు పెట్టుకుందాం, కొత్త పాటలు ఉన్నాయి కదా, పాత పాటలు ఎందుకు? బాయిలోనా బల్లిగరిచే బాయిలోనా బల్లిగరిచే అనుకుంటా ఫేమస్ సాంగ్ మస్తు హిట్ అవుతుంది ఈ మధ్యలో. నాకు అర్థం కాకూడదా, బాయిలకు ఎందుకు వేర్రు, బాయిలకు పోయినా బల్లి ఎందుకు గరిచింది, బల్లి గరవనికి కారణం ఏముందుల్లా? నాకు అర్థమవుతలేదు అసలు. బాయిల బల్లెందుకుంది, ఎందుకు గరిచింది, దాని మీద వీళ్ళు పాట ఎందుకు పాడిర్రు, ఆ బల్లి ఏం చెప్పింది? అబ్బో, ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు అయితే మనం మస్తుగా ఉంటాయి. నా అలాగే తేడాగాలు మీరు కూడా ఉంటుంటారు ఖచ్చితంగా, కామెంట్ చేసుకోరు ఉంటే. నాకు ఇట్లాంటి ఆలోచనలు అప్పుడప్పుడు క్రియేటివిటీగా ఆలోచిస్తా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మేధావి నెంబర్ వన్ అయిపోతానేమో అని చెప్పి. మేధావులకే మేధావిని అయిపోతానంటారా? చెప్పుర్రి చెప్పుర్రి కామెంట్లు, టెల్ మీ టెల్ మీ యార్. ఇక ఒక్కదానే ఉన్నా కదా, ఇష్టం ఉన్నట్టు అనుకుంటా అన్నట్టు అది. ఇక ఫస్ట్ అయితే మనం బిగ్ బాస్ రివ్యూకి వెళ్ళిపోదాము. ఎలిమినేషన్ ఎపిసోడ్ ఎవరనేది మాట్లాడుకుందాం. కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు కదా, చూస్తారు చూస్తారు మీరు చూస్తారు కానీ కానీ సబ్స్క్రైబ్ చెయ్యరు. ఎందుకు చేస్తారులే, మా బొట్టలో ఎందుకు చూస్తారులే, అసలే మేము పేదవాళ్ళం కదా. అదే లచ్చలు లచ్చలు ఉన్న వాళ్ళకు లప్ప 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 పోతారు వాళ్ళ తెరువే. మరి మా సొంటల తెరువతే కూడా మాకు కూడా లైక్లు సబ్స్క్రైబ్లు చా పెట్టచ్చు కదా. ఎందుకు ఎందుకు ఇంత స్వార్థము అని అడుగుతున్నా నేను, నాకు తెలవాలి అంతే. తిట్టుకోకుర్రి, power star Pawan Kalyan hero fans మరి తిట్టుకోకుర్రి, ఏదో జస్ట్ ట్రై చేసిన అని. మొన్న ఏమైంది తెలుసా, రివ్యూ చెప్తా, రివ్యూ ఎట్లాగో చెప్తా, నా బతుకంతా ఇక గవ్వే. మీరు నచ్చరు, నచ్చే వాళ్ళు ఎవరో ఒకరు కొందరు ఉంటారు. కానీ ఇగో ఏమైందంటే మణికంఠతోని మొన్న ఒక ఫోటో దిగినా నువ్వు చెప్పిన కదా, ఆ ఫోటోలు మన యూట్యూబ్లో ఆల్రెడీ అప్లోడ్ చేసిన కదా. ఇక మనమేమో జర మంచిగా లడ్డు లడ్డుగా మంచిగానే ఉంటాం కదా. ఒక దొంగ సొచ్చినోడు ఏమని పెట్టిండంటే, అక్క గుమ్మడి పండులా ఉన్నావు నువ్వే నా అక్కో అని పెట్టిండు. నాకు మస్తు బాధ అయిందిలా, గుమ్మడి పండు అంటాడు, గుమ్మడి పండు గుమ్మడి పండులా ఉన్నానా నేను చెప్పండి, గుమ్మడి పండులా ఉన్నానా చెప్పండి. నాకు బాధ అనిపించింది, గుమ్మడి పండు అంటారా, కనీసం అండ్ల దాంట్లో పొప్పడి పండు, నిమ్మ పండు, జామ పండు, మరి గుమ్మడి పండు అంట. ఆఫ్కోర్స్ గుమ్మడి పండే అనుకోండి, ఎందుకంటే ఇవాళ హాస్పిటల్కి వెళ్తే కూడా డాక్టర్లు అన్నారు డైట్లు చేయాలి అని చెప్పి. నాకేమో తినుడు తప్ప డైట్లు రావాయే. నేనే తినేది ఇంతేనులా, కానీ అది టైం టు టైం తినా, దానివల్ల ఈ ఎఫెక్ట్ అంతా. ఇక థైరాయిడ్ ఒకటి మన ప్రాణానికి. ఇవన్నీ అనుకున్నా వెయిట్ ఉన్నోళ్ళను అంటారు, కాయలున్న దెబ్బ చెట్టుకే కదా దెబ్బలు, కొడుతూనే ఉంటారు, మేము పడుతూనే ఉంటాము. తప్పై మా లావున్నోళ్ళ కష్టాలు మీకేం తెలుసు. మేము కష్టపడేది, మేము తినేది మీ అందరికీ లోకువనే. అది ఇప్పుడు లావున్న వాళ్ళందరూ లైక్లు వేసుకోర్రి, మన గురించి చెప్తున్నా. తప్పదిగా, మనం మనమే జాలిపడాలి. ఏం చేస్తాం, మన మీద ఇగో వీళ్ళు జాలిపడరు. ఆ బక్కకున్నాడు, ఆ దొంగ సచ్చినాడు, వాడు బక్క ఉన్నాడు, నన్ను అన్నాడు మొన్న గుమ్మడి పండు గుమ్మడి పండు అని అన్నాడు. దొంగ సచ్చినోడే అన్నావు కదా అక్క, గుమ్మడి పండులా ఉన్నాను అన్నావు కదా, తప్పు కదా, అక్క నన్నొచ్చా? సరే సరే, కామెడీ పార్ట్ అయిపోయింది. అప్పుడప్పుడు ఇట్లా మాట్లాడుకుంటూ మనకు కూడా ఖుషి ఖుషి ఉంటాం కదా, అందుకని ఇక నామినేషన్ల స్టెప్కి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఎలిమినేషన్ ఏంటి అసలు, ఏ అప్డేట్ మీకు ఇక్కడి వరకు రాలేదా రాలేదా? నాకు కొన్ని అప్డేట్స్ తెలిసినాయి, పంచుకుంటా మీతోటి. ఫస్ట్ నామినేషన్స్లలో ఈసారి అందరూ అందరూ ఉన్నారు, ఒక ఇమ్ము తప్ప. ఆ నామినేషన్స్లలో మన రాణి మిత్రబిందాలాగా తనుజాదేవి క్యాప్టెన్ అయింది కాబట్టి నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ వచ్చి మన సేవ్ అయిపోయింది. ఇప్పుడు క్యాప్టెన్సీ కాబట్టి నో నామినేషన్ సేవ్ అయిపోయింది తను. ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు టాప్లో, ఎండింగ్లో ఎవరు ఉన్నారు, టాప్ ఓటింగ్లో ఎవరు ఉన్నారు అని తెలుసుకుంటే టాప్ ఓటింగ్లలోకి వచ్చేసరికి రీతు, డెమాన్, భరణి గారు, తర్వాత వచ్చేసి క్యాలిక్యులేట్ చేసుకునే విధానంగా మన కళ్యాణ్, ఈ నలుగురు టాప్ ఓటింగ్లలో ఉన్నారు, టాప్ ఓటింగ్లో వీళ్ళు ఉన్నారు. ఇంకా లీస్ట్ ఓటింగ్ నుంచి వచ్చేసరికి దివ్య, ఫస్ట్ లీస్ట్ ఓటింగ్ చూద్దాం. మన గౌరవ్, నిఖిల్, దివ్య, చెప్పండి సంజన, సంజన గారు ఉన్నారు. అయితే top voting eight four, least voting four, ఎన్ని ఎయిట్, ఎయిట్ నైన్ టెన్, టెన్. మరి ఇంకొకరు మిస్ అవుతున్నట్టు అనిపిస్తుందా? ఓ ఇమ్ము లేడు కదా. అది అయితే ఇక్కడ ఈ లీస్ట్ ఓటింగ్ నుంచి ఈసారి త్రిబుల్ ఎలిమినేషన్ అన్న టాపిక్ ఉన్నప్పటికీ కూడా త్రిబుల్ ఎలిమినేషన్ అయితే ఉండదు, అదైతే ఫేక్. మీరు ఒకవేళ త్రిబుల్ ఎలిమినేషన్ అనేది ఎక్కడైనా చూస్తే మాత్రం అది ఫేక్, అది నిజంగా నమ్మకండి. లీస్ట్ ఓటింగ్ నుంచి టూ మెంబర్స్ అయితే ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతారు. దీంట్లో హైలైట్ ఏంటంటే మనకి ఇప్పటివరకు వచ్చిన అప్డేట్ ప్రకారం ఒకరైతే ఎలిమినేట్ అయిపోయారు. ఇంకొకరి ఎలిమినేషన్కి మాత్రం మన తనూజ గోల్డెన్ పవర్ వాడుతుందా లేదా, వాడిందా, ఇట్లాంటి అప్డేట్స్ మాత్రం మనం తెలుసుకోవాల్సింది ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలిమినేషన్ పరంగా చూసుకుంటే లీస్ట్ ఓటింగ్లో ఉన్న వాళ్ళల్లో గౌరవ్ గౌరవ్ ఎందుకు లీస్ట్ ఓటింగ్ అనేది చెప్పుకుందాం. గౌరవ్ ఆటలాడిండు, మంచిగా ఉన్నాడు, ఎంటర్టైన్మెంట్ పరంగా బాగున్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. మైనస్ ఎక్కడైపోయింది గౌరవ్ కనంటే, మొన్న క్యాప్టెన్సీ కంటెండర్స్ కోసం అదే ప్రజల నుంచి కమాండర్స్ కావడానికి ఒక టాస్క్ పెట్టిరు కదా, ఆ టాస్క్లో గౌరవ్ను మన భరణి గారు గేమ్ ఆడుతున్నప్పుడు భరణి గారు గౌరవ్ కన్నా ఒక ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ పెద్దే ఉంటాడు కదా, ఖచ్చితంగా ఖచ్చితంగా పెద్దనే ఉంటాడు. అయితే అట్లాంటి పర్సన్ గేమ్ ఆడి జస్ట్ ఆయన కాలు తలిగింది. ఇప్పుడు ఒక సపోర్టింగ్ గేమ్ అన్నప్పుడు, అదే ఒక గ్రూప్ గేమ్ అన్నప్పుడు ఖచ్చితంగా ఒకరి చేతిలో ఉండదు అది. గ్రూప్ మొత్తం ఒక ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఆడితే ముగ్గురు, వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా పొరపాట్లన్నీ జరుగుతుంటాయి. ఆ పొరపాట్లని సరిదిద్దుకోవాలి, తీసుకోవాలి. అంతేగాని వీళ్ళ వల్ల ఇది జరిగింది, వీళ్ళ వల్ల ఇది జరిగింది, అరే వీళ్ళు లేకుంటే నేను బాగుండేది, నేను బాగా ఆడేది, ఇట్లాంటివన్నీ పెట్టుకోవద్దు. ఇట్లాంటివన్నీ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆడ ఓటింగ్ పరంగా ప్రాబ్లం అయింది. మంచి ఓటింగ్తో ఉండే, అప్పటి వరకు మంచి ఓటింగ్తో ఉండే, సడన్గా ఏమైందంటే మా భరణి గారితో మాట్లాడిన విధానం, భరణి గారి నుంచి కెమెరాలకు చెప్పిన విధానం, భరణి గారి నుంచి అవతల అవుట్స్మెంట్స్కి చెప్పిన విధానం ఏమైందంటే మైనస్ అయిపోయింది. అప్పటి వరకు టాప్ ఓటింగ్లో మంచిగా రాణిస్తున్న గౌరవ్ ఒకటేసారి ఆ మాటలకు, అంటే గౌరవ్ భరణి గారిని కించపరిచిన, అంటే ఆయన డైరెక్ట్ ఒక మాట ఉంటే అయిపోయేది అంతే. సారీ అంత మనిషి సారీ చెప్పినప్పుడు కూడా అది తీసుకోకుండా నేను నేను ఒక్కనే ఆడుంటే గెలిచి ఉండేని, నేను ఒక్కనే చేసి ఉంటే గెలిచి ఉండేదాన్ని, గెలిచి ఉండేటోడిని, అట్లాంటి పిచ్చి పిచ్చి మాటల వల్ల తన తనది తానే ఇది చేసుకున్నాడు. అట్లా ఓటింగ్ డిసప్పాయింట్ అయిపోయింది. గౌరవ్ అయితే ఫైనల్లీ ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. ఇది అప్డేట్. ఒక ఎలిమినేషన్ అయితే Gaurav Gaurav clean and clear elimination అయితే అయిపోయింది. ఇప్పుడు టాప్ టూలో ఉన్న ఇద్దరు గురించి మాట్లాడుకుందాం. టాప్ టూలో ఎవరున్నారు? టాప్ టూ లీస్ట్ ఓటింగ్లో దివ్య, నిఖిల్, వీళ్ళు లీస్ట్లో ఉన్నారు. టాప్ టూ నుంచి లీస్ట్లో ఉన్నారు. వీళ్ళిద్దరిలో మేబీ పక్కాగా నిఖిల్కి పాయింట్స్ తక్కువ ఉన్న ప్రకారం నిఖిల్ ఎలిమినేషన్ అయితే ఉంటుంది అని నేను అనుకుంటున్నా. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ బజర్ వాడి, అంటే ఇంకా బజర్ ఈసారి వాడితే వాడాలి, లేకపోతే వాడకపోతే అవసరం లేదు. కానీ మేబీ తనుజ చేతిలో ఉంది కాబట్టి బజర్ వాడి ఒకరిని ఉంచే ఏదైనా చేస్తే మాత్రం ఇంకా ఈ ఇద్దరి నుంచి ఒకరు వెళ్ళిపోరు. ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ బజర్ వాడకపోతే మాత్రం అయితే దివ్య లేదంటే నిఖిల్, ఈ ఇద్దరి నుంచి ఎవరో ఒకరు ఖచ్చితంగా ఎలిమినేట్ అనేది అయితే జరుగుతుంది. నాకు అనిపిస్తుంది ఓటింగ్ పరంగా చూసుకున్నా కూడా మొన్నటి వరకు ఒక రేంజ్లో ఆడిస్తున్న దివ్య సడన్గా ఉన్న తనుజ విషయంలో చేసిన ఒక పని వల్ల లీస్ట్ ఓటింగ్కి వచ్చింది అని అనిపించింది. క్లియర్ కట్గా లీస్ట్ ఓటింగ్లో దివ్య, నిఖిల్, గౌరవ్ ఉన్నారు. గౌరవ్ అయితే ఎలిమినేట్ అయ్యిండు. వీళ్ళిద్దరిలో ఖచ్చితంగా ఎవరో ఒకరు అవుతారు. ఎందుకు అవుతారు అనేది కూడా డబుల్ ఎలిమినేషన్ ఎందుకు అని అంటే నెక్స్ట్ వచ్చేది ఫ్యామిలీ వీక్. ఫ్యామిలీ వీక్లో మనం ఎప్పటివరకు చూసుకున్నా ఎయిట్ నైన్ మెంబర్స్ కన్నా ఎక్కువ లేరు. ఈసారి అటు ఇటుగా లెవెన్ మెంబర్స్ ఉన్నారు, టెన్ మెంబర్స్ ఉంటారు. అంతమందిని పెట్టి సడన్గా ఒక ఈ రెండు రెండు మూడు వారాల్లో తీసేయాలంటే బిగ్ బాస్ కూడా కష్టమవుతుంది. అంటే మేబీ ఇద్దరిద్దరిని తీసేయాల్సి వస్తుంది. అందుకని ఇక్కడ టాప్ టూ అంటే ఎలిమినేషన్ టూ మెంబర్స్ని అయితే పెట్టడం అయితే జరిగింది. దీంట్లో నుంచి అయితే గౌరవ్ ఎలిమినేట్ అయితే అవ్వడం జరిగింది. క్లారిటీ ఇదైతే మనకుంది. మీకు మీ ఒపీనియన్ ప్రకారం ఎలిమినేషన్లో ఎవరుంటే బాగుంటుందని అనుకుంటుర్రు, ఎవరు వీళ్ళ దాంట్లో ఎలిమినేట్ అయితే బాగుంటుందని అనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా వరకు కామెంట్స్లలో దివ్య పేరు వినిపిస్తుంది. దివ్య ఎలిమినేట్ అయితే బాగుంటుంది అన్న షార్ట్ వీడియోలో మన bhnr ఛానల్లో మీరు ఒకసారి వెళ్ళి చూస్తే షార్ట్ వీడియోలో చాలా వరకు దివ్య మిన్నే ఉంది. దివ్య ఎలిమినేషన్ అనేది నిఖిల్ గౌరవ్ ఉన్నప్పుడు దివ్య ఎలిమినేషన్ అనేది కష్టమే. మేబీ నిఖిల్ కన్నా ఆడు తక్కువ ఉంటే ఓకే, కానీ ఏమైందంటే నిఖిల్ బాగా ఆడిండు గేమ్స్ మొన్న దివ్య కన్నా కూడా. కానీ మైనస్ ఎక్కడ జరిగిందంటే క్రౌన్ ఉంది కదా, క్రౌన్ ఆపాలి కదా గేమ్లో, అదే రాణి రాజు టాస్క్లో లాస్ట్కు తనుజ, రీతు, నిఖిల్ ఆడినప్పుడు నిఖిల్కి సపోర్ట్ చెయ్యను అంటే తనుజకి సపోర్ట్ చేస్తా నిఖిల్కి సపోర్ట్ చేయనని నిఖిల్ హ్యాంగర్కి అంటే చాకు దానికి హ్యాంగింగ్కి యాపిల్ తగిలించింది కదా మన తనుజ మేడం. దానికి గాను నిఖిల్ కొంచెం అంటే గౌరవ మాటలు పట్టుకొని కొంచెం వాదించడం జరిగింది. నీతో మాట్లాడను, మీరు మీతో మాట్లాడను, మీరు సపోర్ట్ చేయలేరు, మీరు సేఫ్ గేమ్ లాగా ఆడతారు, అట్లా ఇట్లా అని చెప్పుకుంటే జర మాట్లాడడం జరిగింది. ఇక్కడ నిఖిల్కి మైనస్ అయింది. లేదు అంటే దివ్ నిఖిల్ కన్నా ముందు దివ్య వెళ్ళిపోతుండే, నిఖిల్ ఉంటుండే ఖచ్చితంగా. ఈ ఈ గేమ్ పరంగా చూసుకుంటే ఇక్కడ మాట్లాడిన మాటలు ఎక్కడైనా సరే గేమ్ అంతా ఆడినోడు కూడా సూపర్గా ఆడినోడు కూడా బయటకు పోయేటోడు ఉన్నాడు మనం చూసినంత వరకు. ఆట ఒకటే కాదు, నేను ప్రతిసారి అందుకే చెప్తా, ప్రతిసారి ఒకటే ఎందుకు చెప్ ఏ చెప్తా, బిగ్ బాస్ అనేది ఒక ఆటకు సంబంధించినదే కాదు. అట్లా అంటే సుమనన్న ఎప్పుడో వెళ్ళిపోవాలి. మరి ఎందుకు వెళ్ళట్లేదు సుమనన్న? సుమనన్న ఎందుకు వెళ్ళట్లేదు? టాప్ ఓటింగ్లో ఎందుకు ఉన్నాడు సుమనన్న? మరి గేమ్ పరంగా ఆయనది అంత ఉండదు కదా. ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడతాడు, ఆడతాడు, కానీ జెన్యున్గా ఉంటాడు. నేను అదే చెప్తా ప్రతిసారి, బిగ్ బాస్ హౌస్లో యాక్టింగ్ చేసే వాళ్ళు ఎక్కువ రోజులు ఉండలేరు. అది క్లియర్గా చూపిస్తుంది బయట ప్రపంచానికి. ఇక్కడ మెయిన్ ఆట పరంగా ఎవరు కరెక్ట్ ఉన్నారో వాళ్ళే ఉంటారు. ఆట అన్ని విధాలుగా హౌస్ మొత్తంలో అన్ని విధాలుగా ఎవరు కరెక్ట్ ఉన్నారని అంటే వాళ్ళు మాత్రమే ఉంటారు. లేదంటే ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే, పంపిస్తారు. మనం ఓటింగ్ వేసేటప్పుడు కూడా నేను ఆల్రెడీ చెప్తూనే ఉంటా, రివ్యూస్ ఇచ్చినప్పుడల్లా చూసుకోండి ఎవరు సపోర్ట్ చేయాలనుకుంటున్నారో కరెక్ట్గా చూసుకోండి, వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, డబల్ ఎలిమినేషన్ ఉంటుంది ఖచ్చితంగా అని చెప్పేసి. ఇంకా దానికి ఫైనల్గా డబల్ ఎలిమినేషన్ అయితే ఈసారి ఇట్లా జరుగుతుంది. దివ్య నిఖిల్ ఆప్షన్లో ఈ ఇద్దరు ఆప్షన్లో ఎవరొకరు వెళ్తారు. గౌరవ్ మాత్రం ఎలిమినేట్ అయితే జరిగింది. గౌరవ్ ఎలిమినేషన్ తన చేతులారా తను చేసుకున్నదే. దివ్య నిఖిల్ ఎలిమినేషన్లో మాత్రం ఇంకా ఓటింగ్ పరంగానే జరుగుతుంది. ఇది కూడా ఓటింగ్ పరంగానే గౌరవ్ విషయంలో, కానీ గౌరవ్ లీస్ట్ ఓటింగ్ తనంతలో తాను చేసుకున్న మాటల వల్లనే అలా లీస్ట్ ఓటింగ్ అయితే రావడం అయితే జరిగింది. ఫైనలీ ఇది. ఇంకా నెక్స్ట్ వీడియోలో క్లారిటీతోని, అంటే ఈ ఎలిమినేషన్లో డబుల్ ఎలిమినేషన్లో మన గౌరవ్ వెళ్ళిపోయిందని చెప్పిన క్లారిటీ ఇంకో ఎలిమినేషన్ ఉంది కదా, ఆ ఎలిమినేషన్ ఏంటి అసలు, ఎవరు ఏంది కథ, ఈ వీడియోతోని మళ్ళీ వస్తా. ఇప్పుడైతే మన ఛానల్ జర సబ్స్క్రైబ్ చేస్తారు కదా, చెయ్యర్రి, తప్పేం లేదు, ఏం లేదుల్లా తప్పు, చెయ్యరుల్లా సబ్స్క్రైబు, లైకులు కొట్టుర్రుల్లా, చూస్తారు కానీ లైకులే కొట్టరు. చూసిన వాళ్ళు కూడా స్కిప్ చేసుకుంటూ చూస్తారో ఎట్లా చూస్తారో కానీ ఆడ వీడియోనే అంటే ఆ వ్యూనే పడది. మీరు చూస్తే ఫుల్ వీడియో చూసి ఆ లైక్ కొడితే మేము ఇంతగానో మొర్రిన దానికి చిన్న హెల్ప్, మీకు ఫ్రెండ్లీగానే కదా, మీరు మంచిగా మాట్లాడుతున్నాం కదా మీతోని, అర్థం చేసుకోరులా. మా రివ్యూ మీకు అర్థం కాదు, అర్థం చేసుకోరు. కామెంట్లు అయితే బొచ్చెడు పెడతారు, గుమ్మడి పండులా ఉన్నావు, ఏనుగులా ఉన్నావు, ఎలుకలా ఉన్నావు అనుకుంటా. ఏం చేస్తాం, పర్సనాలిటీ మేము అనుకుని తెచ్చుకున్నదా, మాకు కూడా స్లిమ్గా ఇనియల్లా ఉంటారనిపిస్తుంది, కానీ అంతే, దాన్ని ఏం చేయలేము. ఇక్కడ ఏది రాసి పెడితే అదే జరుగుతుంది. మనకంటే స మొన్న అన్నాడు కదా, ఇక్కడ ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది అని చెప్పి. మా అన్న లైఫ్లో కూడా అంతే, ఎలా రావాలంటే అలా ఉంటాం. అందరికీ అన్నీ ఏమంటారు మంచిగా ఉండదు కదా. కామెంట్స్కి ఫీల్ అవుతున్నా అనుకుంటుర్రేమో, కామన్, ఇట్లాంటివి అన్నీ మనకు తగులుతూనే ఉంటాయి. కానీ సరే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. Bye bye.